దేవునికి స్తోత్రం, దైవాశీస్సులు. మార్కు సువార్త పదవ అధ్యాయం ముప్పై తొమ్మిదవ వచనం. అప్పుడు యేసు, నేను త్రాగుచున్న గిన్నెలోది మీరు త్రాగెదరు, నేను పొందుచున్న బాప్తిసం మీరు పొందెదరు గాని నా కుడివైపున ఎడమవైపున కూర్చుండించుట నా వశములో లేదు, అది ఎవనికి సిద్ధపరచబడినో వారికే దొరుకునని వారితో చెప్పెను. ప్రభు తన మాట మన కొరకు దీవించునుగాక. దేవుని పిల్లలారా, చాలా జాగ్రత్తగా గమనిస్తే జెబెదయి కుమారులు యాకోబు, యోహాను వారి తల్లిగారు వచ్చి యేసు ప్రభు వారిని, అయ్యా నా పిల్లల్ని ఒకళ్ళని కుడివైపున ఎడవైపున కూర్చోబెట్టుకోయ్యా అని అడిగింది. మీరేం అడుగుతున్నారో మీకు తెలియదని ప్రభు చెప్పి, నేను త్రాగుచున్న గిన్నెలో త్రాగుతారా, నేను పొందే బాప్తిసం పొందుతారా అని అడిగారు. పొందుతా ఉన్నారు వాళ్ళు. మీరు పొందుతారు కానీ త్రాగుతారు కానీ కుడివైపున ఎడవైపున కూర్చొని కూర్చొని పెట్టుకోవటం నా వశంలో లేదు, అది ఎవరికి తండ్రి వలన సిద్ధపరచబడిందో వారికి దొరుకుద్ది అని ప్రభు చెప్పారు. ఇక్కడ చాలా స్పష్టంగా గమనించండి, ప్రభువారేమో మరణ పునరుత్థానం గురించి మాట్లాడుతున్నారు. పై వచనాలన్నీ మీరు చూస్తే పదే అధ్యాయం అంతట్లో కూడా మీరు జాగ్రత్తగా గమనిస్తే పరలోక రాజ్యాన్ని గురించి, మరణాన్ని గురించి, హింసను గురించి, రాబో రాజ్యాన్ని గురించి, మరి యేసు ప్రభు వారిని ప్రధాన యాజకులు, శాస్త్రులు, పరిసయ్యులు మరణానికి అప్పగిస్తారని, అన్యజనులకు అప్పగిస్తారని, ఆయన్ని హింసించి కొరడాలతో కొట్టి ఉమ్మివేసి కొట్టి చంపుతారని, మూడు దినాలు తిరిగి లేస్తారని ప్రభు చెప్తున్నారు, శిష్యులతోనే చెప్తున్నారు. ప్రభువారు ఈ మాట తన మరణాన్ని గురించి, తన శ్రమల గురించి చెబుతుంటే జెబెదయి కుమారులేమో ఈ అడుగుతున్నారు, కుడి పక్కన ఒకళ్ళని, ఎడమ పక్కన ఒకళ్ళని. ప్రభువారు మాట్లాడే సబ్జెక్ట్ ఏంటి, వీళ్ళు అడిగే సబ్జెక్ట్ ఏంటి? ఒకవేళ ఈయన చనిపోతే మళ్ళీ మనం చెప్పేది దాకా కూడా ఉండదన్నట్టుగా త్వర త్వరగా కుడివైపున ఒకళ్ళని ఎడమవైపున ఒకళ్ళని కూర్చోబెట్టుకోమంటున్నారు. కొన్నిసార్లు మనం ఏం మాట్లాడుతున్నామో ఎదుటోళ్ళు కష్టంలో వస్తారు, ఎదుటి వాళ్ళు శ్రమలో వస్తారు, ఎదుటోళ్ళు ఇబ్బందులు వస్తారు. మనం వారిని ఆదరించి ఓదార్చి సేదతీర్చాలని దానికి బదులుగా కఠినమైన మాటలు మాట్లాడితే వాళ్ళ గాయం ఎక్కువైపోద్ది. ఇక్కడ సందర్భం ప్రభువారి మరణాన్ని గురించి, ప్రభువారి యొక్క మరణాన్ని గురించే చెప్తున్నారు, వాళ్ళకి పునరుద్ధానాన్ని గురించి చెప్తున్నారు.
ఆ విషయంలో ప్రభువారి దగ్గర ఏమైనా డౌట్లు ఉంటే అడగాలి, కానీ వారి ఆధిక్యతల కోసం కుడివైపున ఒకళ్ళని ఎడమవైపున ఒకళ్ళని కూర్చొని ఇచ్చే ఆ కూర్చుని పెట్టుకునే స్థితి కోసం మాట్లాడుతున్నారు. అంటే ఉన్న వాళ్ళల్లో ఉన్న పది పన్నెండు మందిలో ఇద్దరు ఆధిక్యతలు యేసయ్య ఆ పై ఆ వైపున ఈ వైపున ఉండాలని ఆశపడుతున్నారు. చాలామంది ఆధిక్యతలు కోరుకుంటారు. అందరూ ఎక్కువగా ఎవడైతే దీనుడై విరిగిన మనసు గలవాడు ఉంటాడో మౌనంగా ఉండి దేవుడు అప్పగించిన పని చేసుకుపోతూ ఉంటాడు. కానీ ఎక్కువ మంది ఆధిక్యతల కోసమే చూస్తారు. ఈ ఆధిక్యతల వలన మనం నష్టపోతాం, దేవుణ్ణి మహింపరచలేం. దేవుడు అధికుడై ఉండి దాసుడుగా వచ్చాడు. దేవుడుగా యేసుప్రభు వారు దేవుడై ఉండి అవన్నీ విడిచిపెట్టి రిక్తుడుగా వచ్చాడు. ప్రభువారిని మనం మాదిరిగా తీసుకోకుండా ప్రభువారు వదిలిపెట్టినేమో మనం కావాలని కోరుకుంటున్నాం. ప్రభువారు మనవి తీసుకుని ఆయన దైవత్వాన్ని మనకిస్తుంటే ఆ దై దీనత్వంలోకి రాకుండా ప్రభువారి యొక్క దైవత్వం కోరుకుంటున్నాం. దీనులకే దైవత్వం వస్తుంది కానీ ఆధిక్యతలు కోరుకునే వారికి రాదు. తండ్రి ఎవరికి సిద్ధపరిచాడో వారికే వస్తుంది. అడగటం, అడగోడిని అడగటం చాలా తప్పు. అపోస్తులు మానవులే, మనము మానవులమే. ప్రభువారు ఏమీ బాధపడరు. అయ్యా తెలియక నేను అడిగాను, కొన్ని మనకి నష్టం కలుగజేసే వాటిని అడుగుతాం. ఎవడు ప్రభు మనకి ఏది మేలో అది చేస్తాడు ప్రభువారు. ప్రభువారికి తెలుసు, మనకు తెలియదు. మనం చాలా చాలా శ్రేష్టమైన వాటిని కోరుకుంటాం. మనకేది శ్రేష్టమైందో దేవునికి తెలుసు, మనకు తెలియదు. అడగవలసినవి జాగ్రత్తగా దేవుణ్ణి అడిగి ఏది మంచిదో అది మాత్రమే నాకు చేయనాయనని ప్రభుతో చెప్పుకుని ఆయన ఇచ్చింది మనం స్వీకరిస్తే భూమి మీద నీకంటే గొప్పవారు ఉండరు. బాగా గుర్తుపెట్టుకో, నీ హృదయంలో రాసుకో. నీ నీకంటే గొప్పవారు ఎవరు ఉండరు. ప్రభువారు ఏదైతే నీకు ఇస్తున్నాడో దాంతో నువ్వు సంతోషంగా, నేను సంతోషంగా ఉండగలిగితే నిశ్చయంగా మరి నిశ్చయంగా మనమే ధన్యులము. ఈ సత్యాన్ని ఆత్మదేవుడు యేసయ్య మహిమ కొరకు మనలో విరిచి పంచునుగాక. Thank you and God bless you.